అందరికీ నమస్కారం. ఇలాగా నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. అంటే మీ ఆ, ప్రియమైన మీ అందరికీ మరో మరొకసారి నమస్కారం, ఆశీర్వాదాలు కూడా. ఆ, మీరు అందరినీ గురించి విని చాలా సంతోషమైంది. యాజ్ హెడ్ మిస్ట్రెస్ మీతో ఎక్కువ ఇది లేకపోయినా వీళ్ళలాగా, కానీ ఇప్పుడు మీ మొహాలు చూస్తుంటే మీరు గుర్తు వస్తున్నారు నాకు. పేరు గుర్తు లేకపోయినా ఆ, చాలా సంతోషమైంది. అండ్ గర్ల్స్ స్కూల్ లో ఇది వరకు టు గెట్ గెట్ టుగెదర్ అంటూ జరిగింది నాకు తెలిసి లేదు, కాబట్టి ఇదే ఫస్ట్ టైం. కాబట్టి నేను అటెండ్ అవుదాము అని అనుకున్నా లాస్ట్ మినిట్లో.
Thank you so much, ma'am. Thank you.
ఏమో అనుకున్నా because of the summer.
Thank you ma'am.
Otherwise నాకు మిమ్మల్ని అంతా చూడటం చాలా, మా టీచర్స్ని మిమ్మల్ని అంతా చూడటము, మీతో మాట్లాడటమే ఒక పెద్ద ఆ, సంతోషంగా ఉంది. నిరంజని నాకు ఫోన్ చేసినప్పుడు నాకు ఆ, నిరంజని ఎవరా అని కొంతసేపు ఆలోచించిన, మళ్ళీ ఆమె తన ఫోటో స్టేటస్లో డీపీలో వేసి కాబట్టి చూస్తానే గుర్తొచ్చింది.
Thank you ma'am. Ma'am ఇది పెట్టుకుంటా.
అలంకరించిన మేడమ్స్ అందరికీ నా నమస్కారాలు. వేదికను అలంకరించిన మేడమ్స్ అందరికీ నా నమస్కారాలు.
పిల్లలకి నా ఆశీస్సులు. మీరందరూ ఏమంటే అప్పుడు చిన్న పిల్లలుగా ఉండేవాళ్ళు, ఏమంటే మీకు పిల్లలు వచ్చేసి మీరు ఆ పిల్లలు చూసుకొని బిజీగా వచ్చేసింటారు ఇక్కడికి వచ్చేటప్పటికి. ఆ, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలకి మాట్లాడించడము, మాట్లాడడము, అలా హ్యాపీగా కూర్చొని మాట్లాడుతూ హాయిగా వచ్చినారు.
అసలు మనకు
ఈ ప్రోగ్రామ్ ని వీళ్ళు ఒక ఫైవ్ టు సెవెన్ మంత్స్ గా ప్లాన్ చేస్తా ఉన్నారు. బిందు అయితే నా ప్రతిసారి నేను గ్రూప్ క్రియేట్ చేస్తాను మేడం అని బిందు, నిరంజని, తర్వాత ఇంకొక అమ్మాయి కూడా వచ్చింది.
అమ్మాయి పేరు కదరా?
వాళ్ళు కూడా ముగ్గురు రావడము, ప్లాన్ చేసుకోవడము, అందరినీ ఒక గ్రూప్ క్రియేట్ చేయడము, పిలవడం, మిమ్మల్ని వాళ్ళే అన్ని అరేంజ్ చేసుకోవడం, వాళ్ళకి తెలిసిన విధంగా బాగానే చేస్తున్నారు పిల్లలు పాపం. ఆ, ఏమంటే ఇంకా కొంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, కానీ తక్కువ మంది వచ్చినారు. నాకు తెలిసినంతవరకు ఏమంటే చాలా మంది పిల్లలు వచ్చినారు. డిఎస్సి మాకుంది మేడం, ఎగ్జామ్ ఉంది కాబట్టి మేము ఆ, కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతా ఉన్నాము, ఆ రోజు రాలేమేమో అని చెప్పారు. అదే అందుకే ఇంకేనంటే మీరందరూ
చాలా
ఆనందంగా ఉంది. అందరూ ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు, ఒక మంచి జాబ్ లో ఉన్నారు. హౌస్ వైఫ్ గా ఉండి కూడా కొంతమంది బాగా ఆ, మనకు స్కూల్ రీఓపెన్ తర్వాత మీరు ఎప్పుడు
ఎప్పుడైనా పలమనేరు వచ్చినప్పుడు స్కూల్కి రండి.
మేడం తీసేసినారు ఒక నిమిషం.
అందరూ వచ్చి మేము మంచి జాబ్స్ లో ఉన్నామని చెప్తా వస్తాను. మీరు మన స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఎప్పుడైనా మీకు టైం ఉంటే
మేడం సారీ.
మీరు స్కూల్కి వచ్చి మన మీరందరూ తెలుగు మీడియం కదా చదివిండేది?
అవును మేడం.
అందరూ అవునా? కదా? కాబట్టి ఇక్కడ ఉండేది మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు పిల్లలకి ఒక స్పీచ్ ఇవ్వండి. మేము మన స్కూల్లోనే తెలుగు మీడియంలో చదివినాము, ఇలా మంచి పొజిషన్లో ఉన్నాము, కాబట్టి మీరు కూడా బాగా చదవండి, చదవడమే నేను ఒక మంచి పొజిషన్ రావాలి అంటే బాగా చదవాలి అని పిల్లలకు ఒకసారి. రెండోది ఏంటంటే జక్కమల్లి అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి వచ్చినారు, ఎవరన్నా రూపా కదమ్మా? రూపా, మీ ఊరు నుండి పిల్లలు చాలా వరకు చదవతారు, నిలిచిపోతారు. ఆ పిల్లలకి అట్లా మీరు మీరు చదివి
ఒక జాబ్ చేస్తే మళ్ళానే కదా
మీరు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని పిల్లలకి తెలియజేయండి. మీ ఊర్లో తెలియజేసి తప్పకుండా స్కూల్కి రావాలని. ఆ తర్వాత అందరికీ పిల్లలందరికీ నా ఆశీస్సులు.
ఉన్నప్పుడే పుత్రోత్సాహం అని. Now we are all feeling that type of పుత్రోత్సాహం.
Thank you so much, ma'am.
And I wish you all a very bright future.
Oh, thank you.
Don't stay where you are now. Please go on, go on, go on. And I wish you all the best for all of you, each and every one, to be in high position.
Thank you, ma'am.
Of the mountain. And wish you all best.
Thank you so much, ma'am.
And I wish you all with happiness and well health also.
Thank you, ma'am.
God bless you all. God bless you all.
వేదికను అలంకరించిన
మా హెచ్ఎం మేడం గారికి నిరంజన్ ఫోన్ చేసిన వెంటనే ఒక చాలా సంతోషమైంది. అంటే నేను ఇక్కడ ఈ స్కూల్ వదిలి సుమారుగా పదిహేడు సంవత్సరాలు అయింది. రెండు వేల ఏడులో నాకు ట్రాన్స్ఫర్ మీద నేను చిత్తూరుకి వెళ్ళిపోయాను. మళ్ళీ అందరినీ చూస్తాము, పనిచేసిన స్కూలు ఎలా ఉంటుంది అనేది ఒక అదొక సంతోషం అన్నమాట. అదేవిధంగా నేను పని ఉమా మేడం ఉమా మేడం మిస్ అయ్యాను. అదేవిధంగా గ్లోరీ మేడం కూడా మా బ్యాచ్లో ఉన్నారు. బయట నుంచి ఉమా మేడము, అదేవిధంగా భారతి మేడం, నేనే అనమాట బయట నుంచి వచ్చింది. మిగతా లోకల్ కాబట్టి ఉమా మేడం కూడా అప్పుడు చూసి మళ్ళీ నేను కలవలేకపోయాను. మేడం ఫోన్ నెంబర్ కూడా లేదు. ఈ సందర్భంలోనే కలుస్తాము అని చాలా సంతోషం. అదేవిధంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన పిల్లలందరికీ కూడా వాళ్ళ సంతోషం ఎలా ఉందో మాకు కూడా అలాగే ఉంది. అదొక రకమైన ఫీలింగ్. అదే ఇప్పుడు తన బస్సు దిగి స్కూల్కి వస్తాను, స్కూల్ ఎంత బాగా మారిపోయింది, ఎంత చక్కగా ఉండాలి, అప్పుడు ఇలా లేదు అనే ఫీలింగ్ కూడా కలిగింది. అదేవిధంగా మీరు చాలా రకరకాల జాబుల్లో ఉన్నారు లైఫ్లో, ఆ జాబ్లో సక్సెస్ అవుతారని అవ్వాలని కోరుకుంటూ ప్రతి వారికి ఏర్పాటు చేసిన గెట్ టుగెదర్ ప్రతి పిల్లలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ
Thank you ma'am.
Thank you.
కోసం రావడం మా మాకెంతో సంతోషాన్ని కలిగించింది. అదేవిధంగా ఇప్పుడు మన
అందరికీ ఆశీస్సులు. మీరు చిన్న చిన్న పిల్లలు రెండు జడలు వేసుకొని స్కూల్ డ్రెస్ వేసుకొని చూశాను కదా, ఇప్పుడు నాకు ఆ మనసు నిండిపోయి ఏం మాట్లాడాలో తెలియట్లా. కానీ చాలా చాలా హ్యాపీ అంటే నేను చెప్పలేకపోతున్న మాటలు, అంత సంతోషంగా ఉంది. మీరున్న పొజిషన్, మీ ఫ్యామిలీస్, మీ పిల్లలు, ఇక నుంచి మీ పిల్లల చదువులు అవన్నీ కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉండాలని, ఆ కష్టమైన సుఖమైన సంతోషంగా స్వీకరిస్తూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks అవకాశం ఇచ్చినందుకు.
Thank you.
మా మమ్మల్ని ఉద్దేశించి మంచి మాటలు చెప్పినందుకు. సో తదుపరి
ఫస్ట్ హెచ్ఎం మేడం గారు నా కొలీగ్స్ అందరికీ కూడా నా వందనాలు. మీకు చాలా thanks, ఎందుకంటే మీ మా యూనియన్ కంటే కూడా మాకు మా కొలీగ్స్ అందరినీ కలుసుకోవడం, ముఖ్యంగా మా హెచ్ఎం మేడం గారిని కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మేము ఇక్కడ పలమనేరులోనే ఉన్నాం, అందరూ కలుస్తూ ఉంటాము. బట్ భారతి మేడం కానీ, మధుమతి మేడం కానీ, ముఖ్యంగా మునవర్ సుల్తానా మేడం గారిని అప్పుడు రిటైర్ అయిన తర్వాత తర్వాత చూడలేదు. సో మీ ద్వారా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు చాలా thanks. ఇందాక భారతి మేడం గారు చెప్పినట్టు అందరూ మంచి పొజిషన్స్లో ఉన్నారు, బట్ అక్కడే ఆగద్దండి, ఇంకా చాలా ఉంది. మేమంతా కూడా జాబ్ వచ్చిన తర్వాత, మ్యారేజెస్ అయిన తర్వాత కూడా చదువుకోవడము అది అది చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఆగద్దండి అమ్మా, చదవండి. ఇంకా ఉన్న పొజిషన్స్లో కంటే కూడా మంచి పొజిషన్స్కి వెళ్ళండి. అందరూ మదర్సే ఉన్నారు. మన ఇంట్లో మన పిల్లలను తీర్చిదిద్దడము అనేది అమ్మల చేతుల్లోనే ఉంది. సో మీ పిల్లల్ని బాగా తీర్చిదిద్దండి, మీరు ఎదగండి, మీ పిల్లల్ని ఎదగనివ్వండి. అందరికీ thank you once again. Thank you.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు అనుకుంటాను నేను. పైగా ఈ పాఠశాలలో పనిచేసినటువంటి నాకు చాలా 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 అనుభవాలు ఉన్నాయి. ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పది వరకు నేను ఇక్కడే పనిచేశాను. పైగా ఈ పాఠశాలలో పనిచేసినటువంటి ప్రస్తుత హెచ్ఎం మేడం గారికి నా యొక్క వందనాలు. నాతోటి టీచర్లకు అందరికీ కూడా నా యొక్క వందనాలు. విద్యార్థులకు వినండమ్మా, విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అన్నట్లు మీరు ఎంత పెద్ద పిల్లలైనా ఇంకా చిన్న పిల్లలాగానే కనిపిస్తున్నారు.
మీ ముందు చిన్న పిల్లలమే మేడం. ఎప్పటికీ.
ఒక దేవాలయంలో ఒక విగ్రహాన్ని తయారు చేయాలంటే ఆ విగ్రహానికి ఎన్ని సుత్తి దెబ్బలు ఉలి దెబ్బలు పడితేనే అది విగ్రహంగా తయారవుతుంది, లేదంటే ఆ విగ్రహం తయారు కాదు. అన్ని సుత్తి దెబ్బలు కానీ ఉలి దెబ్బలు కానీ ఆ మలిచే వ్యక్తి ఆ శిల్పాన్ని తయారు చేసినప్పుడే అది పూజింపబడుతుంది దేవాలయాల్లో. ఆ విధంగా మీరు కూడా ఒక శిల్పంగా తయారైనట్టు నాకు అనిపిస్తా ఉంది. కాబట్టి ఇంత మంచి ప్రోగ్రాము మీకు ఎలా ఐడియా వచ్చిందో, ఇలా చేయాలా, ఈ విధంగా అందరినీ ఇన్వైట్ చేయాలా అని మీకు ఎలా ఐడియా వచ్చిందో తెలియదు, కానీ చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. సో ఎన్ని సంవత్సరాలకి, దాదాపు ఇరవై సంవత్సరాలు దాటిపోయింది నాన్న. ఇప్పుడు మీకు మేము గుర్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. పైగా మీరు నా దగ్గర చదువుకున్నప్పుడు నేను ఏమాత్రం మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే క్షమించండి.
That's our right.
పైగా అది మీ మంచి కోసమే నేను చేస్తున్నాను, అంతే కదా నాన్న?
కదా, మీ మేడం ఆ రైట్. మీ అందరికి ఉంది మేడం ఆ రైట్. ఇంకా మేమే తలొచ్చాలి మీ ముందు.
మీ మంచి
కోసమే, మీ భవిష్యత్తు బాగుపడాలనే ఈ క్రమశిక్షణగా పెట్టింటామే కానీ వేరే విధంగా మాత్రం కాదు. కాబట్టి మీరేమి బాధపడకు, మేడం కొట్టారు, తిట్టారు, ఇలా చేశారని మీరేం బాధపడాల్సిన అవసరం లేదమ్మా.
మీరు కొట్టారనే బాగుపడ్డాం మేడం.
కాబట్టి ఎంతో కష్టపడి ఉంటారు ఈ ఈ గెట్ టుగెదర్ ఫంక్షన్ చేయాలని ఎంత కష్టపడ్డారో, ఎంత మందిని ఇక్కడ అసెంబ్లీ చేశారో, వాళ్ళ టీచర్లు ఇండ్లకు పోయి వాళ్ళని ఇన్వైట్ చేసి వస్తారో రారో అని మీరు టెన్షన్ పడి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరుగుతుందో లేదో అని మీరు ఎంత ఆరాటపడి ఉంటారో అర్థమవుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. పిల్లలందరూ కూడా ఆరు ఆరోగ్యంతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you ma'am. ఫోటోనా కెమెరానా?
మన సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
Bhagya.
Thank you so much ma'am, మా ఈ చిరు సత్కారాన్ని తీసుకున్నందుకు.
అమ్రి.
అదే విధంగా మాకు నాకు చిన్న ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. నేను మ్యాథ్స్ కొంచెం
మీరు నాకు చదువు చెప్పినందుకు, నేను నా కూతురికి చెప్పినందుకు she a India Book of Record holder. అటే అక్షరం అనే నీరు పోసి, చెడు అనే కలుపుని తీసి, మంచి నీతి అనే ఫలాన్ని సమాజానికి అందిస్తూ, అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పంచి, క్రమశిక్షణ అలవర్చి, బడిలో పాఠాలే కాదు బ్రతుకు పాఠాలు నేర్పించిన మా గురువులందరికీ పాదాభివందనాలు. మేము ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మీ సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు మాట్లాడిన మాటలు మాకెంతో ఆనందాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చాయి. Thank you so much మా. నెక్స్ట్, అదేవిధంగా నా స్నేహితులైన మీరందరూ ఈ గెట్ టుగెదర్ పార్టీ ఇంత విజయవంతంగా జరపడానికి మీ వంతు సహాయం మీరు అందించినందుకు thank you to all. అలాగే ఈ యొక్క కార్య- కార్యక్రమాన్ని ప్రారంభం నుండి ఇప్పటి వరకు యాంకరింగ్ చేసినటువంటి Tejaswi Bindu, thank you so much, అది ఫ్యాంటాస్టిక్ యాంకరింగ్.
చేశారా? ఎలా చేశారు? ఇంతమంది థాట్ ఎలా వచ్చింది?
నా పేరు నిరంజని, అందరికీ నమస్కారం. అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది ఇలా పూర్వ విద్యార్థులందరూ కలవడం చూసి నాకు కూడా మా ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించి మొదట పది మంది ఉన్న గ్రూప్ని నేను ఇంకా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇంకా ప్రస్తుతానికి డెబ్బై మంది అయ్యాము. కాకపోతే ఒక నలభై మంది వరకు మాత్రమే హాజరు కాగలిగారు. అది కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా టీచర్స్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని ఇంకా మమ్మల్ని చాలా బాగా ఇంటికి కూడా ఇంట్లో కూడా బాగా చూసుకొని ఇంకా వస్తామని చెప్పారు. అది చాలా సంతోషంగా అనిపించింది. Thank you.
First of all అసలు ఫస్ట్ టైం అనేసి అంటున్నారు గర్ల్స్ హై స్కూల్లో మేము చదివి ఫస్ట్ టైం ఇక్కడ గెట్ టుగెదర్కి హాజరయ్యాము. మా టీచర్స్తో మాకు చాలా అనుభూతులు ఉన్నాయి. అంతేకాదు మా ఫ్రెండ్స్తో కూడా చాలా అనుభూతులు ఉన్నాయి. ఒకరి చే ఒకరి ప్లేస్ ఒకరు ఆక్యుపై చేయడం కానీ, హాలిడే లీవ్ తీసుకున్నప్పుడు కానీ ఇది నా ప్లేస్ అని కొట్టుకోవడం కానీ, వాళ్ళ పుస్తకాలు దొంగలించడం కానీ, ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. అవి కూడా మనం ఫస్ట్ అదే షేర్ చేసుకోవాలి మెయిన్. అందరూ టీచర్స్ గురించి మాట్లాడిన అది కామన్, కానీ మా గురించి మేము చాలా ఉన్నాయి. ఆ, మా ప్రియా కూడా చెప్పింది ఇందాక స్పీచెస్ ఇచ్చేదాంతో నాకు పోటీగా వస్తుంది అనేసి. ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి, అసలు చెప్పలేను, కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా మెమరీస్ ఉన్నాయిరా. మన టెన్త్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు కాకపోయినా సిక్స్త్ నుంచి టెన్త్ అయినా కానీ ఈ ఫ్రెండ్షిప్ ఇంకే ఎడ్యుకేషన్లో మనకు రాలేదు, నిజం కదా. అస్సలు దీంతో ఒకరి ఒకరి గురించి ఒక స్వార్థం లేని ఫ్రెండ్షిప్ మంది. అస్సలు చెప్పలేకపోతాను, కానీ ఏందో చెప్పాలని ఉంది కానీ రావట్లేదు. Thanks అందరినీ మళ్ళీ ఒకసారి చూసినందుకు చాలా చాలా thanks. మీ టైం అందరూ కేటాయించినందుకు, మన టీచర్స్ అందరూ వాళ్ళ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు ఈ సమావేశ సందర్భంగా thanks very much madam. Thanks.
Hi everyone, నా పేరు Himabindu. Twenty two thousand twenty six batch ఇక్కడ నేను. ఇక్కడ ఏమంటే అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఈ గర్ల్స్ స్కూల్లో మ్యామ్స్ ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని కొట్టి, అసలు మేము తప్పు చేస్తే కొట్టేవాళ్ళు, మాకు బుద్ధి చెప్పేవాళ్ళు, మేము నేర్చేవాళ్ళు. అట్లా ఉండి నేర్చుకున్నాం కాబట్టి టుడే we are here. ఇప్పుడు ప్రజెంట్ పేరెంట్స్ ఎట్లున్నారంటే టీచర్లు భయపడుతున్నారు. That is not good, that is not fair. So so parents, ఈ పలమనేరులో గర్ల్స్ స్కూల్లో చదివిస్తున్న ప్రతి పేరెంట్ ప్లీజ్ మీ పిల్లలు టీచర్స్ ఏమన్నా అంటే వారి క్షేమం కోసమే అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టీచర్ మీద కంప్లైంట్ ఇస్తే మీరు తిరిగి స్కూల్కి రావడం, కంప్లైంట్ ఇవ్వడం అట్లా చేయొద్దండి. మీ పిల్లలు బాగుపడాలంటే మీ పిల్లల్ని మేడం చేతిలో పెట్టాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి first of all. Thank you.
Two thousand six batch మాది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ చదువుకున్నాము. నేను మేము ఈరోజు ఈ ఈ ఈ స్థాయిలో ఉన్నామంటే అంతా మా మేడమ్స్ వల్లే. మా మాకు దొరికినంత మేడమ్స్ ఎవరికి దొరకుండరేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంజనీరింగ్ కూడా చేశాను. నా గురువులు వీళ్ళు తప్పితే ఇంకెవరు కారు నాకు గురువులు. నాకు ఎందుకంటే వాళ్ళంతా డెడికేటెడ్గా మాకు పాఠాలు చెప్పేవాళ్ళు. అండ్ ఈ థాట్ మాకు నిరంజని అనే ఒక అమ్మాయికి, I think తను స్టేజ్ మీదకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. తను తనే ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ గెట్ టుగెదర్ చేయాలని ప్లాన్ చేసింది. దాని తర్వాత హేమ బిందు, బిందు అందరూ, భాగ్యశ్రీ, దివ్య అందరూ ఒక్కొక్క ఒక చిన్న అమౌంట్ అయినా కానీ, పెద్ద అమౌంట్ అయినా కానీ పెద్ద మొత్తంలో ఇవ్వడంలో ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నాము. అండ్ మమ్మల్ని చూసి మిగతా పిల్లలు కూడా బాగా చదువుకొని మన దేశానికి అభివృద్ధి కల్పిస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
అమ్మా మాట్లాడు, పర్వాలేదు.
ఓకే, నమస్తే అండి అందరికీ. ఈరోజు గెట్ టుగెదర్ పలమనేరులో గర్ల్స్ స్కూల్ ఫస్ట్ టైం అనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు మా మేడమ్స్ అందరితో కలిసి ఉండడం చాలా చాలా అసలు జీవితాంతం లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఉంది. అండ్ మా ఫ్రెండ్స్తో అంటే గెట్ టుగెదర్ అంటే కేవలం సమావేశమే కాదు, ఇది మా మా మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసే గొప్ప అపూర్వమైన అవకాశం.
మేమెన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు.
ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండ్స్ నిరంజని స్పెషల్ స్పెషల్ అందరు నేమ్స్ నేమ్స్ తరపున special thank you. And madam ఇచ్చిన ప్రేమ, జ్ఞానం అండ్ ధైర్యం ఈ రోజు ఈ స్థాయికి ఉన్నాము. So thank you thank you so much madam for your patience also. And మా ఫ్రెండ్స్ రోల్ లేకపోతే ఆ రోజులు అంత అద్భుతంగా ఉండేవి కాదు. సో మా స్పెషల్గా మా ఫ్రెండ్స్ అందరికి కూడా thank you thank you so much. ఈ రోజు ఇలా కలిసినట్లే భవిష్యత్తులో కూడా మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
బాబా ఒక్క నిమిషం,
ఈ స్వీట్ కూడా పెట్టండి.
అట్లా
మీరు కూడా భోంచేయండి.
ఎ-
వాళ్ళు
Geetha.
ఇది पूरे नीचे मामूल से सगळे दमा बैठो खाते थे लड़ाउन वैसा बैठो खाई तांदळ एक जगह.
Audio Jungle.